అనుముల కాదు, ముడుపుల రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి పేరు అనుముల రేవంత్ రెడ్డి అయితే ఇక ఆయన పేరును కూడా మార్చేసారు. ఎందుకంటే దేవుని గుడికాల ముడుపులు ఎట్లా కట్టాలనో రేవంత్ రెడ్డి గట్టినే ముడుపులు కడితేనే పదవులైనా వస్తాయి, లేకపోతే ఉద్యోగాలన్నా వస్తాయి అన్నట్టున్నది మొత్తానికైతే. ఇక అనుముల రేవంత్ రెడ్డి కాదు, ముడుపుల రేవంత్ రెడ్డి. ఇక ముడుపుల కోసం కంపెనీలను వేధిస్తున్నాడు. అగో రేవంత్ రెడ్డి పని చూసిర్రా, ముడుపులు కావాలని కంపెనీలను మొత్తం అడ్డగోలుగా వేధిస్తూ ఉన్నాడట. తట్టుకోలేకనే మెట్రో నుంచి ఎల్టీ తప్పుకుంటానంటోంది. ఈయనే ఆ ప్రెషర్ భరించలేకనే ఎల్టీ కంపెనీ మెట్రో నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నదట. నాకు ముడుపులు ఇస్తావా ఇయ్యవా, నీ సంగతి ఏందంటున్నట్టున్నాడు మొత్తానికి. ఇకపోతే త్వరలోనే ఏఎంఆర్ సంస్థ ఆస్తులు అమ్ముతాడు. ఇక ముఖ్యమంత్రి సెక్రటేరియట్కి పోతలేడు. అగో రేవంత్ రెడ్డి మొత్తానికే పోతలేడట సెక్రటేరియట్కి. మరి ఎటు పోతుండినే, ఏడ తిరుగుతుండు? బయట ప్రజల మధ్యలో కనబడతలేడు, అటు సెక్రటేరియట్కు పోతలేడు. మరి ఈ మధ్యలో దేశానికి పోతుండ అంటే దేశానికి కూడా పోతలేడు. ఇక రాష్ట్రం ఏమన్నా కానీ ఇంట్లో టీ పెట్టుకొని వండుకున్నాడా ఏంది మరి? టీవీ ముంగడ కూర్చున్నట్టున్నాడు. రూపాయలు వచ్చేసి 12,000 కోట్లు డ్రగ్స్ దొరికితే సీఎంకు కనీస సమాచారం లేనే లేదట. కుడితిలో ఎలకల పార్టీ మారిన ఎమ్మెల్యేల పరిస్థితి, కుడితిలో ఎలుకల పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది? రాష్ట్రంలో అద్భుత పాలన ఉంటే ఉప ఎన్నికలు పెట్టాలి. రేవంత్ పతనం మొదలైంది. వాస్తవానికి రాష్ట్రంలో అద్భుతమైనటువంటి పాలన ఉన్నది, మా పాలన బాగున్నదని చెప్తా ఉన్నాడు కదా. మరి ఉప ఎన్నిక పెడితే అప్పుడు అర్థమైపోతుంది మరి మంచిగుందా పాలన, మంచిగా లేదా, ఓట్లు పడతాయా పడయా అన్నది. రేవంత్ పతనం ఇప్పటి నుండి మొదలైపోయిందంట. ఇక యువతతో పెట్టుకుంటే ఏం అవుద్దో తెలుస్తుంది. మీడియాతో చిట్చాట్లో మొత్తానికి కేటీఆర్ చెప్పినటువంటి అంశాలు. ఇక ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి కాదని ముడుపుల రేవంత్ రెడ్డి అని కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. అట్లాగే తెలంగాణ భవన్లో బుధవారం ఆయన మీడియాతో చిట్చాట్లో పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి కంపెనీని మొత్తానికి పదవుల కోసం రేవంత్ రెడ్డి వేధిస్తున్నాడని కూడా, ఎల్టీ కంపెనీని ముడుపుల కోసం వేధించినందుకే వాళ్ళు హైదరాబాద్ ఇక మెట్రో వదిలేసి వెళ్ళిపోతాం అంటున్నారని కూడా తెలిపారు. ఎల్టీ మెట్రో ఇక సిఎఫ్ఓను కూడా అరెస్టు చేస్తామని గతంలో రేవంత్ బెదిరించినటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. ఇక ఇది ఇట్లా ఉంటే <clears throat> ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కేటీఆర్ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ముడుపుల కోసం వేధించడంతోనే ఎల్టీ సంస్థ కూడా మెట్రో నుంచి తప్పుకోవాలని కూడా చూస్తోందన్నారు. ఇక ముడుపులు చెల్లించలేక అనేక కంపెనీలు రాష్ట్రం నుంచి వెళ్ళిపోతున్నాయన్నారు. నియంతల ఇక వ్యవహరించడం తప్ప ఇక ప్రజాపాలన చేయడం లేదని కూడా అన్నారు. హైదరాబాద్లో లా అండ్ ఆర్డర్ ఇక అదుపు తప్పిందని కూడా, దేశంలోనే రెండో అతిపెద్ద డ్రగ్స్ రాష్ట్రంలో దొరకడం ఆయన పాలనకు కూడా నిదర్శనమని కూడా మండిపడ్డారు. త్వరలోనే ఆయన పతనం మొదలవుతుందని, యువతతో పెట్టుకుంటే ఏమవుద్దో కూడా తెలుస్తుందని కూడా చెప్పడం జరిగింది.
యువతతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో కూడా ముందుగానే చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి పోయి పోయి నిరుద్యోగులతోనే పెట్టుకుంటుండు పంచాయతీ. ఇక వాళ్ళని వీళ్ళని జైల్లో పెడతా అంటే ఇలాంటి దుర్మార్గమైన ఫలితాలు వస్తాయని కూడా అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత లేకుండా వ్యవహరిస్తే ప్రైవేటు కంపెనీలు ఎందుకు ఉంటాయన్నారు. త్వరలోనే గతంలో అనేక విధానాలు ఉన్నటువంటి ఎమ్మార్ సంస్థ ఆస్తులను కూడా రేవంత్ రెడ్డి అమ్మబోతున్నాడని, ఇందులో ఎంత కమిషన్ తీసుకున్నాడు అనేది కూడా <clears throat> మొత్తానికి తేలుస్తామని అన్నారు. ఇక గతంలో అనేక కంపెనీలపై ఉన్న కేసులను కూడా ముందు పెట్టి ఆయా కంపెనీలతో సెటిల్మెంట్లు చేసుకుంటున్నాడని కూడా చెప్పారు. ఇక ముడుపులు కలెక్ట్, మొత్తానికి ముడుపులు కలెక్ట్ చేయడం, దోచుకుని ఢిల్లీకి పంపించడమే రేవంత్ రెడ్డి ఏకైక పనిగా పెట్టుకున్నాడని కూడా తెలిపారు. కుటుంబీకులు తన వాళ్ళకే కాంట్రాక్టులు ఇస్తున్నాడని కూడా తెలిపారు. సుజన్ రెడ్డికి మరియు అమిత్ రెడ్డికి వందల కోట్ల కాంట్రాక్టులు కూడా కొత్తగా ఇచ్చాడని అన్నారు. ఇక మొత్తానికి ఆశ్రిత పక్షపాతం, ఇక బంధుప్రీతి లేని ప్రభుత్వంలో ఈ కాంట్రాక్టులు ఎలా వస్తున్నాయని కూడా నిలదీశారు. రేవంత్ రెడ్డికి యువతతో పెట్టుకుంటే ఏమవుతుందో తెలియడం లేదని కూడా ఆయన పతనం తప్పదని కూడా అన్నారు. గ్రూప్ 1 పరీక్షలో జరిగినటువంటి అవకతవకలను రాష్ట్ర హైకోర్టు గుర్తించిందని అన్నారు. ఇక రూపాయలు వచ్చేసి 3 కోట్లకు గ్రూప్ 1 ఒక ఉద్యోగాలు అమ్ముకున్నారని కూడా అభ్యర్థులే చెప్తున్నారని, ఇంత దారుణమైన పరిస్థితి, అరాచకాలు కూడా అవినీతి గ్రూప్ 1 పరీక్షల్లో జరిగితే బీజేపీ ఎందుకు మౌనంగా ఉందని కూడా ప్రశ్నించారు. రెండు పార్టీల మధ్య సంబంధాలు బయట పెట్టాలని కూడా అన్నారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కూడా గాడి తప్పిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక హైదరాబాద్ నగరంలో ఇద్దరు ఆడబిడ్డలు హత్యకు గురైతే ప్రభుత్వం నుంచి కనీసం స్పందించడం లేదని కూడా అన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆడబిడ్డల ప్రాణాలు అంటే అంత చులకన అయిపోయాయా అంటూ కూడా నిలదీశారు. హైదరాబాద్ నడిబొడ్డున 12,000 కోట్ల డ్రగ్స్ దొరికితే రాష్ట్ర ముఖ్యమంత్రికి కనీసం సమాచారం లేకపోవడం సిగ్గుచేటన్నారు. దేశంలోనే రెండవ అతిపెద్ద డ్రగ్స్ రాష్ట్రంలో దొరకడం ఇక దారుణమని కూడా, ఇంత పెద్ద అరాచకం రాష్ట్రంలో నడుస్తుంటే ఈగల్ టీం ఏం చేస్తుందని కూడా ప్రశ్నించడం జరిగింది. ఇక ఇది రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పనితీరు ఇట్లా ఉన్నది. ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతుంటే పట్టించుకున్న పాపాన ప్రభుత్వం పోతలేదు. సరే, అది పోతే ఇక ఈ డ్రగ్స్ విషయంలో హైదరాబాద్లోనే డ్రగ్స్ దొరికిందట. ఆ డ్రగ్స్కి సంబంధించి రేవంత్ రెడ్డికి సమాచారమే లేదు. అంటే రేవంత్ రెడ్డి మరి పాలన ప్రజాపాలన, ప్రజాపాలన అన్నారు. ప్రజల మీద దృష్టి పెట్టాల్సింది పోయి ఆయన ఎంతసేపు సంపాదన మీద దృష్టి పెడతా ఉన్నట్టున్నాడు. జర అర్థం చేసుకోవాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకేమున్నా నీకు 2 సంవత్సరాల పదవీ కాలం ఉన్నది. ఇప్పటికైనా జర ప్రజల కోసం పనిచేయి. కమిషన్ల కోసము డబ్బులు సంపాదించడానికి ఓటుకు నోటు కేసులోనే నువ్వు పట్టుబడ్డావు. ఇక ఈ విషయాలన్నీ మర్చిపోయి ఇంకా కూడా నువ్వు దోపిడీకి పాల్పడితే బాగుండదు. ఇప్పటికైనా ప్రజల కోసం పనిచేయి.